నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. భాషను భావోద్వేగ సాధనం చేయకూడదన్నారు మన పూర్వీకులు. భక్తి, అభిమానం, ఆరాధన మితిమీరితే అనారోగ్యకర ధోరణులు చాలా వేగంగా విస్తరిస్తాయి అనడానికి ఇటీవలి కాలంలో కర్ణాటక, తమిళనాడు పరిణామాలు ప్రబల ఉదాహరణలు. ఇటీవలి కాలంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో స్వభాషాభిమానం వెర్రి తలలు వేయడంతో దాడుల వరకు పోయింది. మహారాష్ట్రలో మరాఠీ భాషోన్మాదం ప్రభుత్వం చెప్పినా పట్టించుకునే స్థాయిని దాటిపోయింది. మహారాష్ట్రలో బ్రతకాలంటే మరాఠీ మాట్లాడాల్సిందే అంటూ తాఖీదులు జారీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ ఖచ్చితంగా చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కుర్రి, ఆ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా కొట్టుర్రి. దాని ద్వారా మీకు నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. మనం ఏ వీడియో పెడితే ఆ వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్. అండ్ మీ అందరికీ తెలుసు, మన reflection Bharat ప్రస్తుతానికి ఒక యాభై వేల సబ్స్క్రైబర్స్ మైల్ రాయని, అంటే మొదటి మైల్ రాయని దాటడం జరిగింది. దానికోసం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మనకు నాలుగు లక్షల ముప్పై వేలకు మించినటువంటి ఒక ఛానల్ రిఫ్లెక్షన్ ఛానల్ ఉండగా అది పక్కన పెట్టేసి మనం ఈరోజు రిఫ్లెక్షన్ భారత్లో వీడియో చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రిఫ్లెక్షన్ ఛానల్ డిమానిటైజ్ అయింది, అంటే యూట్యూబ్ నుంచి డబ్బులు రావడం అనేది ఆపేశారు. అనేక మంది మనకు రిపోర్ట్లో ఏదేదో ఏదేదో చేసిరు మొత్తానికి. కాబట్టి మళ్ళీ మన ప్రయాణం మొదటి నుంచి మొదలైంది. మనం చేస్తున్నటువంటి పని నిజంగానే సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడుతుందని మీరు భావిస్తే చేసిన పని, చేయబోయే పని ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. అన్ని రకాల సపోర్ట్ కావాలి. అట్ the same time ఆర్థికంగా కూడా మీ యొక్క సహకారం మాకు అవసరం. మీరు పంపే ప్రతి రూపాయి ప్రతి రూపాయి మాకు చాలా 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 ఇంపార్టెంట్. మన దేశ సర్వోన్నత న్యాయస్థానంలోని సీజేఐ సైతం నేను మరాఠీలో మాట్లాడాలా ఇంగ్లీష్లోనా అంటూ సందిగ్ధత వెలిబుచ్చారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తమిళనాడు ప్రభుత్వం చరిత్ర, పురావస్తు పరిశోధనలు, భాషా ప్రాధాన్యతలను సైతం ఆయుధాలుగా మార్చుకొని కేంద్రంపై యుద్ధం ప్రకటిస్తోంది. వినిమయ సాధనమైన భాషను కాపాడుకోవడం ఎంత అవసరమో మన భాషలోకి అన్య భాషా పదాలు రావడం, భాష సంపద్వంతం కావడం కూడా అంతే అవసరమని కొంత గుర్తిస్తే వివాదాన్ని పరిష్కరించుకోవడం సులభమవుతుంది. తమిళనాడులో హిందీ వ్యతిరేకోద్యమం, ఇంకా చెప్పాలంటే తమిళేతర భాషా ద్వేషానికి క్రైస్తవ విస్తరణకు చాలా దగ్గరి సంబంధం ఉంది. పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీ క్రైస్తవ మిషనరీల కార్యకలాపాలను నియంత్రించే విధానాలను ఎత్తివేసింది మొదలు పరభాషా వ్యతిరేకత మొదలైంది. నిజానికి ప్రాంతీయ భాషాభిమానం పేరుతో జరిగే ఉద్యమాలు కేవలం భాష కేంద్రంగా మాత్రమే జరగవు. అందులో చాలా రాజకీయాలు ఇమిడి ఉంటాయి. కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో ఘర్షణ తలెత్తినప్పుడు తమ తలతిక్క వాదనలను కేంద్రం ఆమోదించకుండా చావగొట్టి చెవులు మూసినప్పుడు హఠాత్తుగా భాషాభిమానం ఉప్పొంగుతుందని గుర్తించాలి. దక్షిణ భారతదేశంలో జరిగిన అన్ని భాషా ఉద్యమాలకు ఈ లక్షణం ఉందని కొంచెం వెనక్కి వెళ్లి చరిత్రను చదివినా అర్థమవుతుంది.
జాతీయవాదం బలం పుంజుకున్న తర్వాత ఉత్తర దక్షిణ విభజన గుర్తుకు వస్తుంది. హిందూ భాషాధిపత్యం మదిలో మెదులుతుంది. గుజరాతీల వ్యాపార సామ్రాజ్యాలు, గోద్రా ఘటన అనంతర పరిణామాలు, జమ్మూ కాశ్మీరుపై ప్రేమ, సంస్కృతంపై ద్వేషం, మణిపూరి ప్రజల హక్కులపై ఆందోళనలు మొదలవుతాయి. పేరుకు మాత్రమే ప్రాంతాలు, ఆయా ప్రాంతాల భాషలు, హక్కులు. అసలు విషయం వేరే ఉంటుంది. ఈ మర్మం తెలియని కొంతమంది అమాయకులు భాష, ప్రాంతం ఉచ్చులో పడి ఏవేవో మాట్లాడుతుంటారు. తెలుగు ప్రాంతాల్లోనూ కొంతకాలం ఈ అభిమాన పైత్యం అనేక చర్చలు చేసింది. దక్షిణాది భాషలన్నీ ద్రవిడియన్ ఫ్యామిలీ భాషలంటూ తలెక్క వాదనలు ముందుకు తెచ్చింది. దక్షిణాది భాషలకు సంస్కృత భాషకు ఏ సంబంధము లేదంటూ ప్రాథమిక భాషాశాస్త్ర సూత్రాలను కూడా ఖండించింది. హిందీ ఇతర రాష్ట్రాల్లో పాఠశాలల స్థాయిలో విద్యార్థులు ప్రాంతీయ భాష ఇంగ్లీష్లతో పాటుగా హిందీ కూడా నేర్చుకోవాలంటూ కస్తూరి రంగన్ కమిటీ రెండు వేల పంతొమ్మిదిలో తన నివేదికలో సిఫార్సు చేసింది. దీంతో తమిళనాడులో వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ వ్యతిరేకతకు చాలా సుదీర్ఘ చరిత్ర ఉన్నది. అదేంటో చెప్పే ప్రయత్నం కూడా నేను చేస్తాను ఇప్పుడు. హిందీ వ్యతిరేకత ఇప్పుడు మొదలైంది కాదు, దాదాపు రెండు శతాబ్దాలుగా ఉంది. పద్దెనిమిది వందల ముప్పై మూడులో భారత్లో క్రిస్టియన్ మిషనరీల కార్యకలాపాలను నియంత్రించే విధానాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు చేసింది. దాంతో క్రైస్తవాన్ని విస్తరించేందుకు మిషనరీలు దేశంలోకి పెద్ద ఎత్తున ప్రవేశించారు. దక్షిణ భారతదేశాన్ని లక్ష్యంగా ఎంచుకున్నారు. దక్షిణాన ఆ మిషనరీలు ఎంతగా విస్తరించాయో తెలియాలంటే రెండు విషయాలను చూడాలి. పాయింట్ నెంబర్ వన్, క్రిస్టియన్ ప్రచార గ్రంథాల ప్రవాహం ఎంతలా విస్తరించిందంటే పద్దెనిమిది వందల ముప్పై రెండు నాటికి తమిళంలో నలభై వేల క్రైస్తవ గ్రంథాలు మాత్రమే ముద్రించి ఉండగా పద్దెనిమిది వందల యాభై రెండు నాటికి ఆ సంఖ్య రెండు లక్షల పది వేలకు చేరింది. పాయింట్ నెంబర్ టూ, మిషనరీ పాఠశాలల వ్యాప్తి కూడా అంతే వేగంగా జరిగింది. పద్దెనిమిది వందల యాభై రెండులో ఒక్క మద్రాస్ ప్రెసిడెన్సీ పరిధిలోనే ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఐదు మిషనరీ పాఠశాలలు ఉన్నాయి. వాటిలో ముప్పై ఎనిమిది వేల మంది విద్యార్థులు ఉండేవారు. అదే సమయంలో బాంబే, బెంగాల్ ప్రెసిడెన్సీలలో కలిపి కేవలం పద్దెనిమిది వేల మంది విద్యార్థులతో నాలుగు వందల డెబ్బై రెండు మిషన్ స్కూళ్లు మాత్రమే ఉండేవి. క్రైస్తవ మిషనరీలు సువార్తను వ్యాప్తి చేయడానికి మాత్రమే పరిమితం కాలేదు. హిందూ దేవతలు, హిందూ నమ్మకాలను చెడగొట్టడం ద్వారా మత మార్పిడి పట్ల హిందువులు చేస్తున్న ప్రతిఘటనను అధిగమించేందుకు ప్రయత్నించాయి. మిషనరీల ప్రమాదాన్ని పసిగట్టిన వేద పండితులు, సనాతన ధర్మాన్ని విశ్వసించే బుద్ధిజీవులు వేదాలు, పురాణాలు, హిందూ ధర్మంలోని వివిధ శాఖల తాత్విక భావనలను విస్తృతంగా ప్రచారం చేయడంతో పాటు బ్రిటిష్ పాలనా యంత్రాంగంపై పట్టు సాధించడం మొదలుపెట్టారు. దీంతో మిషనరీలకు, స్థానికంగా ఉండే వలస పాలకుల ఏజెంట్లకు ఈ పరిస్థితిని నియంత్రించాలనే ఉద్దేశంతో తొలి దశలో సంస్కృత భాషపై ద్వేషం వెళ్ళగక్కారు. తమిళ ధార్మిక సంస్థ మరైమలై అడిగల్ను ప్రోత్సహించి సంస్కృత భాషా ప్రక్షాళన మొదలుపెట్టారు. దీంతో పాటు పంతొమ్మిది వందల పదహారులో టిఎం నాయర్, పిట్టి తిగరాయ చెట్టీలు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి బ్రాహ్మణేతర మేనిఫెస్టోను విడుదల చేశారు. అంటే భాషను వ్యతిరేకించడం ద్వారా మొదలై కులద్వేషంగా పరిణమించింది. క్రమంగా అది కాంగ్రెస్ వ్యతిరేక, ఆర్యద్వేష, ఉత్తర భారత వ్యతిరేకతగా తర్వాత కాలంలో యాంటీ సంస్కృత, యాంటీ హిందీగా పరిణామం చెందింది. ద్రవిడనాడు డిమాండ్ దీనికి పీక్ స్టేజ్ అని చెప్పాలి. ఆ తర్వాత మరైమలై అడిగలు, టిఎం నాయర్ల పూనికతో జస్టిస్ పార్టీ ఆవిర్భవించింది. రామస్వామి నాయకర్ లాంటి వారు ఈ ఉద్యమంలోకి దూకి ద్వేషాన్ని పతాక స్థాయికి చేర్చారు.
స్వాతంత్ర సమరయోధుడు సి రాజగోపాలాచారి మద్రాసు ప్రావిన్స్కు ముఖ్యమంత్రి అయ్యాక రాజగోపాలాచారికి వ్యతిరేకంగా జస్టిస్ పార్టీ హిందీ వ్యతిరేక, బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమాన్ని లేవదీసింది. ప్రధాన కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ భంగపాటుకు గురైంది. దీన్ని జీర్ణించుకోలేక కుల వ్యతిరేక, భాషా వ్యతిరేక, ప్రాంత వ్యతిరేక నినాదాలను సృష్టించి ద్రవిడ కుటుంబ భాషలు అంటూ తెలుగు, కన్నడం, మలయాళ భాషలను కలుపుకున్నది. దక్షిణాది రాష్ట్రాలు దేనికది చాలా భిన్నమైనవి. వీటిని ఏకం చేయడానికి భాష అనే భావోద్వేగ సాధనాన్ని ఉపయోగించిన జస్టిస్ పార్టీ ద్రవిడ కుటుంబ భాషలపై సంస్కృతం, హిందీ భాషలు ఆధిపత్యం సంపాదించేందుకు ప్రయత్నిస్తున్నాయనే నెరేటివ్ని బిల్డ్ చేశాయి. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో యాంటీ హిందీ కమాండ్ ఏర్పడింది. దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిపి ప్రత్యేక ద్రవిడనాడు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో హిందీని జాతీయ భాష చేయాలనే నాటి కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది. దీంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ద్రవిడ కళగం నేతృత్వంలో తమిళనాడులో మరోమారు ఆందోళనలు జరిగాయి. ఆరు నుంచి పదకొండవ తరగతి వరకు హిందీని తప్పనిసరి చేస్తూ పంతొమ్మిది వందల యాభై మే రెండున ఇచ్చిన ఉత్తర్వులను కరుణానిధి నేతృత్వంలోని డిఎంకే తీవ్రంగా వ్యతిరేకించింది. హిందీని భారత అధికారిక భాషగా చేయడానికి ప్రయత్నాలు జరగాలంటూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత రాష్ట్రపతి ఇచ్చిన ఉత్తర్వు పైన మళ్లీ అల్లర్లు చెలరేగాయి. హిందీని ఏకైక అధికారిక భాషగా చేయడానికి పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన ప్రత్యామ్నాయానికి వ్యతిరేకంగా తమిళనాడులో జరిగిన హింసాత్మక ఆందోళనలో దాదాపు అరవై మూడు మంది చనిపోయారు. తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని వ్యతిరేకించేందుకు ఉద్యమం మొదలుపెట్టి పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ద్రవిడ పార్టీ విజయవంతంగా కాంగ్రెస్ను గద్దె దింపింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారంలోకి రావడం కాదు కదా, క్రమంగా మట్టి కొట్టుకుపోయింది. ఆ తర్వాత ఎలాంటి ఉద్యమాలు జరగలేదు. క్రైస్తవ మిషనరీలు, వలస పాలకులు చాలా పద్ధతిగా ఉత్తరాదిలో తమకు ఎదురైన పరాభవానికి ప్రతీకారంగా దక్షిణాది రాష్ట్రాలను ఉసిగొల్పడం కోసం భాషను, ప్రాంతీయవాదాన్ని, కులాన్ని వాడుకున్నాయి. దేశంలోని ఏ భాష అయినా అచ్చంగా మిగల్లేదు. అందుకు అనేక కారణాలున్నాయి. French, Dutch, Portuguese, Muslim, British పాలన కారణంగా భారతీయ భాషల్లో అనేక మార్పులు వచ్చాయి. సంస్కృతం మాత్రమే ఇందుకు మినహాయింపుగా చెప్పాలి. బలమైన భాషలు, అధికార వర్గాల భాషలు ఇతర భాషలపై ప్రభావం చూపడం సర్వసాధారణం. సామాజిక జీవితంలో భిన్న సమూహాలు కలిసినప్పుడు సమాచార వినిమయ సందర్భాల్లో భాషల్లోకి అన్య భాషా పదాలు ప్రవేశిస్తాయి. దీన్నే భాషాశాస్త్రం ఆదాన ప్రధానమని సూత్రీకరించింది. అందాక ఎందుకు తెలుగు భాష అంటాం. భాష అనే పదం తెలుగు కాదు, సంస్కృతం. తెలుగులో అయితే భాష అనాలి. అలా అంటే వీడికి తెలియదేమో అనుకుంటారు. ఇప్పుడు ఇస్త్రీ, ఆసుపత్రి, ఆనకట్ట, చెంచా, రైలు అనే మాటలు తెలుగులో స్థిరపడ్డాయి. కానీ అవి తెలుగు కాదు. ఆనకట్ట అనేది ఇటాలియన్ భాషలో నుంచి వచ్చింది. ఆసుపత్రి అనేది ఇంగ్లీష్, ఇస్త్రీ అనేది ఏ భాషో నేటికి తెలియదు. రైలు అనే మాట హిందీ నుంచి వచ్చింది. రైలును తెలుగులో అనమంటే కళ్ళు చాలా మంది తేలేస్తాం ఇప్పటికీ. రిక్షా అనేది జపాన్ భాషలో నుంచి వచ్చి మన భాషలోకి ప్రవేశించింది. అమీ తూమి అనే మాట విరివిగా వాడతాం, కానీ అది బెంగాలీ భాషలో నుంచి వచ్చింది. అందుకే అచ్చ తెలుగు అని ఎవరైనా అంటే అది హాస్యాస్పదం. తెలుగు భాషపై Urdu, Parsi, English, French, Dutch, Portuguese, Italian, Japan భాషల ప్రభావం ఉన్నది.
ఎక్కువగా సంస్కృత ప్రభావం చాలా ఉంది. మనం మాట్లాడే తెలుగులో సగానికి పైగా మాటలు సంస్కృతంలో నుంచి వచ్చినవే. రాజకీయాలు చేయాలనుకుంటే నేరుగా రాజకీయాలే చేయాలి, అంతే తప్ప భాష, సంస్కృతి, ప్రాంతాల నెపం పెట్టి చేయడం దివాలా కోరుతనం అవుతుంది. దేశంలోని ప్రధాన స్రవంతి భాషలే కాదు, ఆదివాసీ భాషలపై కూడా సంస్కృత ప్రభావం ఉన్నది. దండకారణ్యంలోని కోయలు మాట్లాడే కోయ భాషపై కూడా సంస్కృత ప్రభావం ఉంది. ఉద్వేగం, ఉద్రేకం, ఆందోళన, తీవ్ర స్థితులను వ్యక్తం చేయాలంటే సంస్కృతాన్ని ఆశ్రయించక తప్పదు. జర్మనీ భాషపై సంస్కృత ప్రభావం ఉందని స్వయంగా దేశ భాషా శాస్త్రవేత్తలే, ఆదేశ భాషా శాస్త్రవేత్తలే నిర్ధారించారు. సంస్కృతం తల్లి భాష, పిల్ల భాషలు ఎంత గోల చేసినా పప్పు లొడకవు. తల్లి భాష కదా, క్షమించి వదిలేస్తుంది. ఇవాళ కాకపోయినా రేపో మాపో మళ్ళీ సంస్కృతానికి పూర్వ వైభవం రాక మానదు. వెర్రి వాళ్ళంతా కలిసి మృత భాషగా తేల్చేసిన భాష మళ్ళీ మన చింతకు వస్తుంది, వస్తుంది, తప్పకుండా వస్తుంది. జై హింద్, మేరా భారత్ మహాన్.